కొత్తపల్లి 18వ డివిజన్ ప్రజలకందరికీ కూడా నమస్కారాలు. నేను మీ జమీలుద్దీన్, brs పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తూ ఉన్నాను. గత 20 సంవత్సరాల నుండి నేను కొత్తపల్లి ప్రాంత ప్రజలకు ఇక్కడ అభివృద్ధికి చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా మీకు తెలిసి ఉన్నాయి. నన్ను ఎంపీటీసీగా గెలిపించినటువంటి వార్డు ప్రజలకు కావలసినటువంటి మౌలిక సదుపాయాల కల్పన, రోడ్ల నిర్మాణం అయితేనేమి, మురికి కాలువల నిర్మాణం అయితేనేమి, తాగునీటి సమస్య పరిష్కారం అయితేనేమి, ఇవన్నీ ఏ విధంగా చేసినో మీ దృష్టిలో ఉన్నాయి. అంతేకాకుండా మన కొత్తపల్లిని మండలంగా మార్చడంలో నా యొక్క పాత్ర, కొత్తపల్లి ఏదైతే మెయిన్ రోడ్ ఉందో దాన్ని 200 ఫీట్లు వెడల్పు చేస్తామని చెప్పి నేషనల్ హైవే వాళ్ళు ప్రయత్నం చేసినప్పుడు ఇక్కడ సుమారు 300 ఇండ్లు ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో కోల్పోయి మన ఊరు వల్లకాడుగా మారే ప్రమాదం ఉందని చెప్పి నేను చేసినటువంటి పోరాటం, ఆ తదనంతరం ఆ నేషనల్ హైవేకు బైపాస్ రోడ్ శాంక్షన్ కావడం కూడా మీ అందరికీ తెలిసి ఉన్నది. నేను గత 20 సంవత్సరాల నుండి నాకు అధికారికంగా పదవి ఉన్నా లేకున్నా నిత్యం ప్రజాసేవలో ఉన్న విషయం కూడా మీకు తెలుసు. బస్టాండ్లో ఉన్నటువంటి నా ఆఫీస్కు అన్నా అని ఎవరైనా నా దగ్గరికి వస్తే నేను ఉన్నా అని చెప్పి వారి యొక్క సమస్యలు పరిష్కారం చేసిన విషయం కూడా మీకు తెలుసు. ఇప్పటి వరకు నాపై ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డ మచ్చ కూడా లేదు. కాబట్టి భవిష్యత్తులో మీరందరూ కూడా నా యొక్క కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించినట్టయితే ఈ 18వ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు అంటే చాలా వరకు ఒడెర కాలనీ కానీ, రాణిపురం కానీ, బీబీ దర్దవాడ కానీ, తూర్పువాడ కానీ ఇక్కడంతా కూడా మౌలిక సదుపాయాలు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ కూడా రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా తీర్చడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. అంతేకాకుండా కొత్తపల్లిలో ఒక బస్టాండ్ నిర్మాణం, బస్సులు ఆగే విధంగా చర్యలు తీసుకోవడం, దాంతోపాటు ఈ పెరిగినటువంటి ఇంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ కొత్తపల్లి ప్రాంతాన్ని మనం మున్సిపల్ కార్పొరేషన్లో కొట్లాడి శివారు కాలనీ కింద గుర్తించినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంటి పనులను కూడా తగ్గించే అవకాశం ఉన్నందున నేను తప్పకుండా దాని కొరకు కూడా కృషి చేస్తానని హామీ ఇస్తున్నా. గత ఎన్నో సంవత్సరాలుగా మా దళిత సోదరులకు సంబంధించిన 272 సర్వే నంబర్లోని 72 ప్లాట్లకు సంబంధించిన సమస్య పరిష్కారం కొరకు కూడా నా వంతు కృషి చేస్తా అని చెప్పి నేను హామీ ఇచ్చిన. అంతేకాకుండా నన్ను గెలిపించినట్టయితే నేను గత రాబోయే 5 సంవత్సరాల్లో చేయబోయే పనులకు ఒక మేనిఫెస్టో రూపకంగా మీ ముందుకు తేవడం జరిగింది. దయచేసి ఆ మేనిఫెస్టో అంతా కూడా ప్రజలు క్షుణ్ణంగా చదవాలని చెప్పి, ఆ తర్వాత మీరు గెలిపించినట్టయితే నాకున్నటువంటి జ్ఞానంతో నేను తప్పకుండా మన గ్రామ అభివృద్ధికి, ఇక్కడ ప్రజల సంక్షేమానికి పాటుపడతానని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి కారు గుర్తుకు ఓటు వేయాలని చెప్పి మీ అందరికీ కోరుతా ఉన్నా. జై telangana. నా యొక్క గుర్తు బ్యాలెట్లో 3వ నంబర్లో ఉంది, సీరియల్ నంబర్ 3. కారు గుర్తుపై రేపు 11వ తేదీ బుధవారం రోజు ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ధన్యవాదాలు.
ఈ డివిజన్ అభివృద్ధి గురించి భవిష్యత్తులో మీరు చేయబోయే
అదంతా కూడా నేను ఒక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఎక్కడైతే రోడ్లు, డ్రైనేజెస్ లేవో అవన్నీ కూడా చేస్తానని చెప్పి, అంతేకాకుండా ఇక్కడ ఏదైతే ఒంటెద్దు పోకడలకు పోకుండా సమిష్టి నిర్ణయాలు తీసుకునే విధంగా ఒక డివిజన్ డెవలప్మెంట్ కమిటీ, ఒక మహిళా అభివృద్ధి కమిటీ, ఒక యూత్ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీల ఆధ్వర్యంలో ఈ 5 సంవత్సరాలు నేను డివిజన్ అభివృద్ధికి పాటుపడతా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రజలకు ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో, చాలామందికి సొంత ఇండ్లు లేవు, ఇండ్ల స్థలాలు లేవు, వాటి కూడా పరిష్కారం. అంతేకాకుండా ఇక్కడ కుక్కల బెడద, పందుల బెడద, దాంతోపాటు దోమల బెడద, ఇవన్నీ కూడా ప్రజలు సతమతమవుతా ఉన్నారు. ప్రధాన రహదారి ఏదైతే ఉందో కొక్కరకుంటకు పోయే రోడ్డు, దానికి గత brs ప్రభుత్వం నిధులు మంజూరైన ఈ రోజు వరకు కూడా దాన్ని నిర్మాణం చేపించలేదు. కాబట్టి ఆ నిర్మాణం చేపించాల్సి ఉన్నది. ఎల్లమ్మ గుడి రోడ్డు నిర్మాణం చేపించాల్సి ఉన్నది. ఒడ్డెర కాలనీ, రాణిపూరు, తూర్పువాడ ఇవన్నీ కూడా చాలా కాలనీలో ఇంకా పనులు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఆ పనులన్నీ కూడా చేపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నాను.
మీరు ఇప్పుడు వార్డు ప్రజలు డోర్ టు డోర్ తిరుగుతున్నారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
నేను ఈ 18వ వార్డుకు సంబంధించి ప్రజల దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు ఆప్యాయతతో నన్ను అలుముకొని నా తలపై చేయి పెట్టి వాళ్ళు దీవిస్తున్న విధానం ఏదైతుందో అది నేను 100% గెలుస్తా అని చెప్పి నాకు నమ్మకం కలిగిస్తా ఉన్నది. ఎవరి దగ్గరికి పోయినా అన్నా నువ్వు నాకు పెన్షన్ చేయించి పెట్టినావు, నువ్వు నాకు రేషన్ కార్డు చేయించి పెట్టినావు, అన్నా నువ్వు మాకు నల్లా కనెక్షన్ ఇప్పించినావు, నువ్వు మాకు రోడ్ వేయించినావు, ఇక మా మోరి సమస్యను పరిష్కారం చేసినావు, మాకు ఎంఆర్ఓ ఆఫీస్లో సమస్య వచ్చినప్పుడు నువ్వు పరిష్కారం చేసినావు, మాకు పోలీస్ స్టేషన్లో సమస్య వచ్చినప్పుడు నువ్వు మాకు సహాయం చేసినావు అని చెప్పి వారే ముందుకు వచ్చి ఏదైతే గుర్తు చేసుకొని నాకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారో, నాకు మద్దతు తెలుపుతున్నారో, నేను ఆ దేవునికి ముందు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. నేను చేసినటువంటి పనులు, సేవ నా ప్రజలు ఇంకా కూడా గుర్తుంచుకొని నన్ను భవిష్యత్తులో కూడా దీవిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా.